అయితే ఈ ముధోల్ నియోజకవర్గంలో మనకు పుస్పూర్ గ్రామానికి చెందినటువంటి యోగేష్ గారు అంటే ఎవరికి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే చాలా షార్ప్. ఈ ముధోల్ నియోజకవర్గంలో బీజేపీలో యువ నాయకుడుగా ఎనలేని సేవలు అందిస్తున్నటువంటి యువ నాయకుడు అన్నమాట. అయితే ఇతను అతని యొక్క కుమార్తె అయినటువంటి సంతోషి గారి యొక్క జన్మదిన వేడుకలను ఈరోజు బైసపట్నంలో ఉన్నటువంటి వివేకానంద అనాథాశ్రమంలో జరుపుకోవడం జరిగిందన్నమాట. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు మార్నింగ్ లేచి పాఠశాలకు వెళ్తుంటే వాళ్ళు చలిలో వణుకుతూ వెళ్తున్నారు కాబట్టి ఆ చలి నుండి ఉపశమనం కలగాలన్న ఉద్దేశంతో చెవులకు పెట్టుకునేటి ఈ విధంగా ఈ రబ్బర్ స్టాంపులు లాగా ఉండే మనకు ఏదైతే మాస్కులు ఉంటాయో అవి ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా వాళ్ళ మధ్య ఈ జన్మదిన వేడుకలను జరుపుకుంటూ పండ్లు, ఫలాలు, బిస్కెట్లను కూడా వాళ్ళకు అందజేయడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఏదైతే మన యోగేష్ గారి యొక్క కుమార్తె అయినటువంటి సంతోష్ గారి యొక్క జన్మదిన వేడుకల్లో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ ఆశీర్వదించి వాళ్ళకు నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో ఉండాలని అక్కడ ఆశీర్వదించడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే యోగేష్ గారి యొక్క సతీమణి, తండ్రి గారు, అదేవిధంగా అమ్మ ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ జన్మదిన వేడుకలను అక్కడ ఈ పిల్లల మధ్య అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగిందన్నమాట.
वर्धमानः। एक, दो, एक, दो।
అక్షతలేసి.